అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 19వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. కేశవ్ గారు అక్కడే ఉన్న అభి దగ్గరికి వెళ్ళి అభి చెంపలపై చేయి వేసి నిమురుతూ, ఇంతకు ముందు మీ అమ్మకి ఏమవుతుందో అని నీ కళ్ళల్లో కనిపించింది చూసావా కంగారు? నేను చిన్నప్పుడు నా చెల్లికి చిన్న జ్వరం వచ్చినా అలాగే కంగారు పడేవాణ్ణి. ఆ క్షణం నిన్ను చూసి నాకు నేను గుర్తొచ్చాను అని ప్రేమగా అంటారు ఆయన. అభి కూడా ఆ క్షణం ఆయన ప్రేమగా చూసి మేనమామ ఫీలింగ్ ఇలా ఉంటుందా అని అనుకుంటాడు అభి అని రాజీ గారు అభిని పిలిచి శ్వేతని కూడా పిలిచి, అమ్మ ఇదిగో నీ మనవడు అభిరామ్, మనవరాలు శ్వేత అని సీతమ్మ గారికి పరిచయం చేస్తారు రాజీ గారు. వాళ్ళిద్దరు బుగ్గలు నిమురుతూ, మీ అమ్మమ్మని క్షమించండిరా, మీకు చిన్నపాటి నుంచి ఏ ముద్దు ముచ్చటను నా చేతులతో తీర్చుకోలేకపోయాను అంటూ ఆవిడ బాధపడతారు. అయ్యో అమ్మ, నీ చేతుల మీద చేయాల్సిన ముచ్చట్లు ఉన్నాయిలే, నీ మనవరాలి పెళ్లి చెయ్యాలిగా అని అంటారు ఆవిడ. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ తల ఊపుతారు సీతమ్మ గారు. అభి, శ్వేత మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అమ్మ, అన్నయ్య, తమ్ముడని కృష్ణ గారిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు ఆవిడ. కేశవ్ గారు అభిని చూస్తూ ఏం చేస్తావు బాబు అని అడుగుతారు. అన్నయ్య అభిరామ్ పెద్ద హీరో అని కృష్ణ గారు చెప్తూ, అన్నయ్య మూవీస్ అవి చూడరు, అందుకే నీ గురించి తెలియదని అభి భుజంపై చేయి వేసి, ఇంత పెద్ద హీరో మా అక్క కొడుక, చాలా గర్వంగా ఉంది బాబు అని కృష్ణ గారు అంటుంటే, బాబు ఏంటి చిన్న మామయ్య, అభి అని అమ్మ వాళ్ళు పిలిచినట్టే పిలవండి అని పెద్ద మామయ్య మీరు కూడా అని చిన్నగా నవ్వుతూ అంటాడు అభి. దాంతో కేశవ్ గారు కృష్ణ గారు నవ్వుకుంటారు. ఒరే పిల్లలు ఇలా రండని ఐసు, రంజిత్, రాజు, అనుల వైపు చూస్తూ పిలుస్తారు సీతమ్మ గారు. అప్పటికే పిల్లలు పడుకోవడంతో వాళ్ళని ఒక రూమ్లో పడుకోబెట్టేస్తుంది ఐసు. దాంతో వాళ్ళు నలుగురే వస్తుంటే శివ నువ్వు రావే అని శివని కూడా పిలుస్తారు ఆవిడ. ఇంకా వాళ్ళు రాగానే రంజిత్, ఐశ్వర్యని అన్నయ్య పిల్లలని చెప్తారు ఆవిడ వాళ్ళని చూపిస్తూ. అప్పుడు కానీ చూడడు శ్వేత ఐసుని. దాంతో రాజీ గారు ఆనందంగా వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని వాళ్ళని ప్రేమగా చూస్తారు. ఇదిగో వీళ్ళు అను, రాజు, నీ ముద్దుల తమ్ముడు కృష్ణ పిల్లలని చెప్పి, శివ మీ పెద్ద వదిన అక్క కొడుకు కానీ ఐసుకి రంజిత్ లాగానే చక్రధర్ గారిని చూపిస్తూ వాళ్ళకి శివ ఒక్కడే కానీ ఐసుని కూడా వాళ్ళ సొంత బిడ్డలా చూసుకుంటారని చెప్పి, ఇంకా సత్యవతి గారు మళ్ళీ వచ్చి భోజనానికి పిలవడంతో ఇంకా అందరూ కూడా ఈరోజు భోజనాలు చేసేసి ఇంకా చక్రధర్ గారు వెళ్ళిపోతామని అన్నా కూడా కోటేశ్వరరావు గారు వినకుండా వాళ్ళని కూడా ఉండిపోమ్మంటారు. ఆ రోజు ఇంకా చాలా లేట్ అవ్వడంతో పొద్దుటే ఎలాగో పూజ ఉందని చెప్పి ఇంకా అందరూ కూడా పడుకుంటారు. మళ్ళీ పొద్దుటే లేవాలని. అప్పుడు కానీ అభికి పిల్లలు గుర్తుకు రారు. వెంటనే శ్వేత రూమ్కి వెళ్ళి తలుపు కొడతాడు. అప్పుడే నైట్ డ్రెస్ వేసుకొని పడుకోవడానికి వస్తుండగా తలుపు కొట్టిన సౌండ్ అవడంతో వచ్చి తలుపు తీసిన శ్వేతకి అక్కడ అభిని చూడగానే అన్నయ్య అని పిలుస్తుంది. శ్వేత పిల్లలు పడుకున్నారా అని అడుగుతాడు. పిల్లలు తన దగ్గరే ఉన్నారని ఆలోచనతో అన్నయ్య పిల్లలు నా దగ్గర లేరు కదా అని కంగారుగా అంటూ, నీ దగ్గర లేరా, నీ దగ్గరే ఉన్నారని అనుకున్నానంటుంది తడబడిన గొంతుతో. ఇక ఆ మాట వినగానే అభికి ఒక్క నిమిషం మైండ్ అప్సెట్ అయిపోతుంది. అలా బొమ్మలా నిలబడిపోతాడు. ఒక క్షణం శ్వేతని కంగారుగా అన్నయ్య అని మరి పిల్లలు అని అనగానే అప్పుడు తనకు ఒక్కొక్కటి గుర్తొస్తుంది. అద్వైత్ని తను చివరిగా గుడిలో చూడడమే. ఇంకా తర్వాత రాజీ గారి గొడవలో పడి ఇంకా అద్వి గురించి ఆలోచన రాలేదు. అది గుర్తు రాగానే ఒక్క నిమిషం తనను తానే తిట్టుకుంటూ తల మీద రెండు చేతులతో జుట్టుని వెనక్కి అనుకుని అసలు అలా ఎలా మర్చిపోయాను అనుకుంటూ ఒక నిమిషం అద్వి డాడీ అని పిలిచినట్టయ్యి వెంటనే కింద కూలబడిపోతాడు అభి. అభి అలా కింద పడిపోగానే శ్వేతకు ఒక క్షణం భయం వేసి అన్నయ్య అని అభిని పట్టుకుంటూ అన్నయ్య కంగారు పడకని చెప్తూ పిల్లలు అని అదిరను తను వాళ్ళ అమ్మని తీసుకొచ్చేటప్పుడే ఎత్తుకోవడమే గుర్తుండి తర్వాత అని ఆలోచిస్తూ అసలు అలా ఎలా మర్చిపోయా అని నోటిపై రెండు చేతులు అడ్డు పెట్టుకుని ఆలోచిస్తూ అన్నయ్య నువ్వు కంగారు పడకు అనే మాట తడబడుతుంటే విజయ్ కాల్ చేస్తాని ఫోన్ కోసం వెనక్కి రూమ్కి ఫాస్ట్గా వెళ్ళి విజయ్ కాల్ చేస్తుంది. అప్పుడే అటుగా శ్వేత రూమ్ వైపు నుంచి తన రూమ్కి వెళ్తూ అలా కింద మోకాళ్ళపై కూర్చొని ఉన్న అభిని చూసి తన దగ్గరకు వస్తారు సత్యవతి గారు. అభి అని అభి దగ్గరికి వచ్చి అలా కింద కూర్చున్నావు ఎందుకని అడుగుతారు. ఏమైందా అని ఇంకా ఆవిడ రావడంతో ఫోన్ పెట్టేసి నానమ్మ గారు అది మేము అమ్మ గురించి ఆలోచనలో పిల్లల గురించి మర్చిపోయాం. నా దగ్గర ఉన్నారని అన్నయ్య, అన్నయ్య దగ్గర ఉన్నారని నేను ఇప్పటి వరకు వాళ్ళ గురించి ఆలోచన రాలేదు. కానీ ఇప్పుడు పిల్లలు అని కళ్ళ నుంచి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ అసలు అద్వైత్ని గుడిలో అమ్మ హడావిడిలో అన్నయ్య ఇంకా మర్చిపోయాడని అభి వైపు చూస్తుంది. కానీ ఇప్పుడు ఇద్దరు ఎక్కడున్నారు అని అంటుంది చిన్నగా కళ్ళు మూసుకొని ఏడుస్తూ. మాకు భయంగా ఉంది అమ్మమ్మ అని ఆవిడ వైపే చూస్తుంది బాధ నిండిన కళ్ళతో. ఎక్కడ ఉండటం ఏమిట్రా, పిల్లలు మన ఇంట్లోనే ఉన్నారుగా అని ఆవిడ నిక్కచ్చిగా అనడంతో అప్పటి వరకు అదిరా ఇక్కడే ఎక్కడో ఉంటుంది కానీ అద్విని గుడిలో వదిలేశారనే ఆలోచనలో ఉన్న అభి ఒక కంగలో లేచి ఆవిడ చేతులు పట్టుకొని ఇక్కడే ఉన్నారా నానమ్మ, మీరు చూసారా అని ఆతృతగా అడుగుతాడు. శ్వేత ఫోన్ చేసి అలా కట్ చేసిన తర్వాత ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏమైందా అని చూడ్డానికి వచ్చిన విజయ్ అదంతా విని నీ దగ్గర ఉన్నారా నానమ్మ అని అడుగుతాడు. కాదురా, మన కేశవ్ కూతురుంది కదా, తన పేరేంటి అని ఆలోచిస్తుంటే ఐసు అని అంటుంది శ్వేత. ఆ ఐసు ఇంతకు ముందు నన్ను పాలు ఇవ్వమని అడిగి తీసుకుంది. తన దగ్గరే పిల్ల ఉంటే వాళ్ళందరికీ పట్టించింది. అసలు పిల్లలు ఎంత బాగా ఉంటున్నారో ఆ పిల్ల దగ్గర అని ఆశ్చర్యంగా అంటూ అలా ఆ పిల్ల దగ్గరే పడుకున్నారు. ఇంకా పడుకున్నారు ఎక్కడ పడుకోబెట్టమని అడిగితే అదిగో అని ఎదురుగా ఉన్న రూమ్ చూపిస్తూ ఆ రూమ్లో పడుకోబెట్టమని చెప్పా అని చెప్తుంది సత్యవతి గారు. ఆ మాట వినగానే అభి ఒక క్షణంలో ఆ రూమ్ దగ్గరకు వెళ్ళి ఆగి తన కంగారును తగ్గించుకుని డోర్ చిన్నగా తెరిచి చూస్తాడు. అలా చిన్నగా అడుగులు వేస్తూ కొంచెం ముందుకు వెళ్ళి ఆ బెడ్ దగ్గరకు వెళ్ళి అక్కడున్న పిల్లల్ని చూసి ఒక క్షణం అప్పటి వరకు పిల్లల కోసం తను పడిన కంగారు మొత్తం దూది పింజలాగా ఎగిరిపోతుంది. ఆ క్షణం ఆ ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి అభి మనసు చాలా సంతోషపడుతుంది. అదిరను తన గుండెలపై పడుకోబెట్టుకుని తన ఒక చేతిని వెనుక నుంచి అదిర చుట్టూ వేసి గట్టిగా తనలో పొదువుకొని జాగ్రత్తగా వదిలితే ఎక్కడ పడిపోతుందో అన్నంత జాగ్రత్తగా ప్రేమగా అద్వైత్ను ఒక పక్క తన భుజంపై పడుకోబెట్టుకుని ఆ చెయ్యిని అద్వైత్ మీద నుంచి చుట్టూ వేసి ఒక కన్నతల్లి ఎలా అయితే తన బిడ్డలను తన కడుపులో దాచుకుంటుందో అన్నట్టు తన బిడ్డలకు బయట ప్రపంచం నుంచి ఎటువంటి కష్టాలు రానివ్వకుండా వాళ్ళకి నేనున్నాను అని భరోసా ఇస్తున్నట్టుగా వాళ్ళను పట్టుకొని పడుకొని ఉన్న ఐసుని చూస్తాడు అభి. వీళ్ళిలా రూమ్లోకి కంగారుగా వెళ్ళడంతో బాగా భయపడినట్టున్నారు పిల్లలు అని అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతారు సత్యవతి గారు. ఎంత కంగారు పడ్డాము అని విజయ్ పక్క నుంచి అంటాడు. అభి వెనకే రావడంతో మనం మర్చిపోయినా అసలు తను మాత్రం పిల్లల్ని మర్చిపోలేదు చూడు అన్నయ్య అని శ్వేత అంటుంది. అవును అని విజయ్ అంటాడు. అలా వాళ్ళని ప్రేమగా చూస్తున్న అభిని చూస్తూ ఇక వెంటనే అభి విజయ్ని చూస్తూ అలా వేరే వాళ్ళ పర్సనల్ రూమ్లోకి రాకూడదనే మేనస్ లేదా, అది అలా అమ్మాయిల రూమ్లోకని కొంచెం కోపంగా అంటాడు. అవును కదా అని, మరి నువ్విలా వచ్చి గుడ్లు రెండు వదిలేసి మరీ అలా ఒక అమ్మాయిని చూడడం కూడా మేనస్ కాదు అని నీకు తెలియదా అని వెటకారంగా చిన్నగా నవ్వుతూ ఒక కనుబొమని పైకి అంటూ అంటాడు విజయ్. దాంతో శ్వేత ఒక్కసారిగా నవ్వుతూ మళ్ళీ చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది. అభికి కోపం వస్తుంది అని. దాంతో ఒక్కసారిగా కోపంగా విజయ్ని చూసి నేను ఆ అమ్మాయిని చూడట్లేదు, నా పిల్లల్ని చూస్తున్నా అని అంటాడు. అవునా, నిజమా అని, అయినా అని మరదలే కదా, ఒకవేళ ఆ హక్కుతో చూస్తున్నావేమో అనుకున్నా అంటాడు విజయ్. అలా మీ మరదలు అన్న పిలుపు అభికి చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ మనసులో చాలా బాగా నచ్చుతుంది. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా అన్నయ్య, తను మన మేనమామ కూతురని తెలియకుండానే నువ్వు ఆ రోజు అంత పెద్ద ప్రమాదం నుంచి తనను కాపాడావు. మళ్ళీ అక్కడే వదిలేయకుండా తనని మన ఇంటికే తీసుకొని రావడం, తను నాకు పిల్లలకి బాగా క్లోజ్ అవ్వడం, అసలు నిజంగా ఇదంతా తలుచుకుంటుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా అన్నయ్య అని అభిని చూస్తూ అంటుంది శ్వేత. అభి కూడా అలాగే అనుకుంటాడు మనసులో. కానీ ఆ విషయం మాత్రం ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా మావయ్యకి, అర్థమైందా అని అంటాడు అభి శ్వేత విజయ్ ఇద్దరిని చూస్తూ. కానీ అన్నయ్య చెప్తేనే కదా మళ్ళీ ఐసుకి ప్రమాదం లేకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు. నిన్నటి వరకు అంటే వేరే, ఇప్పుడు ఎలాగైనా తను అమ్మకి మేనకోడలు కదా అన్నయ్య అని అంటుంది. చెప్పడం మంచిది కదా అనే ఉద్దేశంతో. అవును అభి, కనీసం వాళ్ళ అన్నయ్యకైనా చెప్తే మంచిదేమో కదా అని అంటాడు విజయ్. సరే అవన్నీ తర్వాత ఆలోచించవచ్చు, ఇక మనం బయటికి వెళ్దాం, మనం ఇక్కడే ఇలా మాట్లాడుకుంటే మళ్ళీ పిల్లలు లేస్తారు అని మళ్ళీ అలా ముగ్గురిని ప్రేమగా చూసుకొని శ్వేత నువ్వు ఇక్కడే పడుకో, తనకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని మనం వెళ్దామని అంటాడు. విజయ్ని చూస్తూ బయటికి వెళ్ళిపోతాడు అభి. విజయ్ కూడా శ్వేతను చూసి నవ్వి బాయ్ అని చెప్పి అభి వెనకే వెళ్ళిపోతాడు. ఇంకా శ్వేత వాళ్ళిద్దరు వెళ్ళగానే తలుపులు దగ్గరకు వేసి అలా మంచంపై పడుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో ఇంకా అభి విజయ్ కూడా అభి రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. అభి ఒక్కడే పడుకుంటాడు. ఎలాగో ఫ్రెండ్తో ఏదో ఒకటి మాట్లాడుకోవచ్చనే ఉద్దేశంతో విజయ్ అభి రూమ్లోకి వెళ్తాడు. ఇంకా పొద్దుటే లేచిన ఐసు పిల్లల్ని చూసి నవ్వి వాళ్ళని నుదుటిపై ముద్దు పెట్టుకొని పక్కనే శ్వేత ఉండడంతో ఇదెప్పుడు వచ్చిందని అనుకుంటూ, అయినా రాత్రి వీళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పిల్లలు గుర్తు రాలేదా అని ఆలోచిస్తూ అయినా ఆ రోజు నన్ను సేవ్ చేసింది హీరో అభి గారా? అయినా ఈ విషయం ఆ కాలేజ్ ఫంక్షన్‌కి వచ్చినప్పుడు కూడా శ్వేత చెప్పలేదు. అభిగారే మా అన్నయ్య అని అన్నిసార్లు కలిసాం, అప్పుడు కూడా అనలేదు. ఇప్పుడు చూడు వీళ్ళే నా మేనత్త పిల్లలా అని చిన్నగా నవ్వుకొని, అమ్మో! ఆ రోజు నైట్ వాడు అలా చేశాడని అభి గారు మా నాన్న వాళ్ళకి కానీ చెప్తారా అని అనుకుంటూ, లేదు చెప్పకూడదు. చెబితే ఇంక నన్ను చదువుకోనివ్వరు. రేపు శ్వేతతో కొంచెం చెప్పొద్దని మీ అన్నయ్యకి చెప్పని చెప్పాలి అని కొంచెం సేపు అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లేచి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. ఆ ఇల్లు తనకి కొత్త కాబట్టి అలా తెలియని వారింట్లో ఉండడం ఏదో ఇబ్బందిగా అనిపించి మొహమాటంగానే బయటకు వచ్చి హాల్లోకి వస్తుంది. అక్కడ సీతమ్మ గారు కూర్చొని ఉండడంతో నవ్వుకుంటూ వచ్చి ఆవిడ పక్కనే కూర్చొని, ఏంటి ముసలి, నువ్వు రాత్రంతా నిద్రపోకుండా ఇక్కడే ఉన్నావా? కూతురు కనిపించిందని నిద్ర పట్టలేదా నీకు అని ఆవిడని వేలాకోలం ఆడుతూ భుజం మీద భుజంతో కొడుతుంది. అప్పటికే లేచి అటుగా వెళ్తున్న అభి, విజయ్ ఐసు మాటలు వినిపించి అక్కడే ఆగి వాళ్ళనే చూస్తూ ఉంటారు. ఎందుకు పట్టలేదు? హాయిగా గుండెలపై చెయ్యి వేసుకుని మరి నిద్రపోయా. నా కూతుర్ని చూశాను కదా! చెప్పాలంటే నిన్నటి వరకు కూడా నాకంత ప్రశాంతంగా నిద్ర పట్టలేదు. దూరమైన నా కూతురు ఎలా ఉంది? క్షేమంగా ఉందో లేదో అని నిన్నటి వరకు కూడా అంత ప్రశాంతంగా నిద్ర పట్టలేదు. రాత్రే పట్టిందని నవ్వుతూ అంటుందావిడ. అవునా? అయినా ముసలి నువ్వు నీకు ఒక కూతురుందని ఎప్పుడూ మాకు కూడా చెప్పలేదు. అది కూడా నాన్న చిన్నప్పుడు మాకు తెలియని పెద్ద స్టోరీనే ఉంది అని అంటుంది. అవునరా, మీ నాన్న ఇంకా ఆ విషయం ఎప్పుడూ మన ఇంట్లో రాకూడదని గట్టిగా చెప్పాడు. నిజానికి నువ్వు పుట్టే వరకు కూడా మాకు మీ అత్త మీద బెంగ పోలేదు తెలుసా? కానీ నువ్వు పుట్టాక నిన్ను చూస్తూ మేం కొంచెం మీ అత్త మీద బెంగ పెట్టుకున్నాము అని అంటుంది ఆవిడ ఐసు బుగ్గలు లాగుతూ. అవునా? ఎందుకు? అయినా ఆయన నాన్న బెస్ట్ ఫ్రెండ్ కదా, మరి నాన్న ఎందుకు ఆ పెళ్ళికి ఒప్పుకోలేదు అని అనుమానంగా అడుగుతుంది ఐసు. అప్పుడే అటుగా వచ్చిన కౌసల్య గారు ఐసు తల మీద ఒక్కటి వేసి, ఆయనేంటి ఇంకా మీ మామయ్య ఆయన అలా అని పిలవాలి. అయినా పొద్దు పొద్దుటే ఎందుకు ఆవిడ ఫ్రెండ్ని అలా నీ డౌట్స్ తోటి బేజాప్రై చేస్తావు అని విసుక్కుంటారు. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాలి తల మీద కొట్టొద్దు అని. తల మీద నిమురుకుంటూ బుంగమూతి పెట్టుకుని, ఏదో చిన్న చిన్న డౌట్సే అడుగుతున్నాలే, అయినా నీకెందుకు? అయినా అప్పుడే మావయ్య అని అలా ఎలా పిలుస్తాను? కొంచెం అలవాటు అవ్వాలి కదా పిలుపు అని విసుగ్గా అంటుంది కౌసల్య. పొద్దుటే ఎందుకు పిల్లలలా కొట్టావు? ఆవిడికి ఎప్పుడు నన్ను కొట్టడమే అలవాటు ముసలి అని కోపంగా అంటూ, వెళ్ళి నీ ముద్దుల కొడుకు లేచాడో లేదో చూసి వాడి సేవలు చేసుకోపో అని కోపంగా అంటుంది ఐసు. ఆ చేస్తానులే, నా కొడుకు సేవలు మాత్రమే చేసుకుంటా. నన్ను మళ్ళీ అమ్మా నా డ్రెస్ ఏది? నా జ్యువెలరీ ఏది? అదెక్కడ పెట్టావు? ఇదెక్కడ పెట్టావు? అని అడుగు, అప్పుడు చెప్తాను అని అంటూ చిరుకోపంగా ఆవిడ లోపలికి వెళ్ళిపోతారు. వెళ్తున్న ఆవిడని కోపంగా చూస్తూ లోపల లోపల తిట్టుకుంటూ, ముసలి నీకసలు ఆ రోజుల్లో ఈవిడ్ని తప్ప మా నాన్నకు ఇంకో అమ్మాయి దొరకలేదా పెళ్లి చేయడానికి అని అంటుంది ఐసు. దాంతో చిన్నగా నవ్వుకుంటూ, మీ నాన్నకు మీ అమ్మంటే చాలా ఇష్టం. ఫస్ట్ మీ అమ్మనే చూశాము. మీ నాన్నకు తను బాగా నచ్చింది, చేసేశాను అని ఆవిడ నవ్వుతూ చెప్తుంది. సర్లే చెప్పు, ఎందుకు నేను పుట్టగానే అత్తయ్య మీద బెంగ నీకు పోయింది అని అంటుంది మళ్ళీ ఇంట్రెస్ట్‌గా. ఎందుకంటే నువ్వు అచ్చు నా కూతురులాగానే ఉంటావు కనుక. ఆ మాట వినగానే ఐసుని ఫస్ట్ చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ అభికి ఒక్కసారిగా గుర్తుకొస్తుంది. నువ్వింకా దూరమైన కూతురు లేక లేక వస్తే ఇంకా నీ కూతురు కోసం ఆ వంటగదిలో ఆవిడకి నచ్చినవన్నీ వండే కార్యక్రమంలో ఉన్నావు అని అనుకున్నానే ముసలి. కానీ నువ్వేమో ఇక్కడ తాయిగా కూర్చొని నాతో కబుర్లు చెప్తున్నావని సాగదీస్తూ అంటుంది ఐసు. ఇక్కడ ఎలా వండుతానే, మన ఇంటికి వెళ్ళాక అప్పుడు నా కూతురికి నచ్చిన వంటలన్నీ నా చేత్తోనే చేసి నా చేత్తో వడ్డించి తినిపిస్తాను అని ఎంతో ఆనందంగా చెబుతారు సీతమ్మ గారు. వాళ్ళలా క్లోజ్‌గా మాట్లాడుకోవడం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు అభి, విజయ్. సరే, ఇంతకు నేను పుట్టాక ఎందుకు మర్చిపోయారని అనుమానంగా అడుగుతుంది ఐసు. ఎందుకంటే నువ్వు అచ్చు నా కూతురులాగానే ఉంటావు కనుక. ఆ మాట వినగానే ఐషుని ఫస్ట్ టైం చూసినప్పుడు కలిగిన ఫీలింగే అభికి ఒక్కసారిగా గుర్తుకొస్తుంది. అవునా అని అడుగుతున్న ఐసు తలపై చెయ్యి వేసి, నువ్వు నిజంగా నాలాగే ఉన్నావు. నిన్న నేను గుడిలో నిన్ను చూసినప్పుడు కూడా అదే అనుకున్నా. అచ్చు నాలాగానే ఉన్నావు అని అంటూ ఐసు పక్కన వచ్చి కూర్చుంటారు రాజీగారు. అవును రాజీ, నీ మేనకోడలు రూపులోనే కాదు గుణం, అల్లరి, నీ చిలిపితనం, ఎదుట వారికి సాయం చేసే గుణం అన్నీ కూడా అచ్చుగుద్దినట్టుగా నీవే అని చెబుతూ మురిసిపోతారు ఆవిడ. అవునా, అన్నయ్యకు నేనంటే ప్రాణం కదా, అందుకే నాలాంటి కూతుర్నే కన్నాడు అని అంటూ ఏం చదువుతున్నావు ఐసు అని ప్రేమగా అడుగుతారు ఆవిడ. బీటెక్ అండి, హైదరాబాద్లోనే అని కాలేజ్ పేరుని చెప్తుంది ఐసు. అండి ఏంటే, అత్తయ్య అని పిలవక అని కసిరినట్టుగా అంటారు సీతమ్మగారు. పర్వాలేదులే, ఇంకా నేను తనకి అలవాటు అవ్వాలి కదా. ఆహా, అలా కాదత్తయ్య, కొంచెం కొత్త కదా, నేను అలా పిలవడం మీకు ఇష్టమో లేదో అని అలా పిలిచా. మీకు ఇష్టమే అన్నారు కదా, ఇంకా అలానే పిలుస్తా అని చిన్నగా నవ్వుతుంది ఐసు ఆవిడ్ని చూసి. చిన్నగా నవ్వి, నాకు ఇష్టమే, నువ్వు ఆ అండి గారుని కూడా తీసేసి ఫ్రీగా ఉంటే ఇంకా ఇష్టమని ఐసు బుగ్గ మీద నిమురుతూ, ఆ కాలేజ్ మన విమల్ గారిదే అమ్మా అని సీతమ్మ గారిని చూస్తూ అంటారు రాజీ గారు. అవునా, ఆ విషయం ఆ టైంలో మీ అన్నయ్యకి తెలియదేమో, లేకపోతే అసలు జాయిన్ చేసేవాడే కాదు అని చిన్నగా నవ్వుతుంది సీతమ్మ గారు. మరి కాలేజ్కి ఎలా వెళ్తున్నావు అంటే ఎక్కడి నుంచి వెళ్తున్నావు? అది హాస్టల్ అత్తయ్య, నేను నా ఫ్రెండ్ అక్కడే ఉండి ఇద్దరం కలిసే వెళ్తామని చెప్పి, సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలు లేచారేమో అని ఐసు వెళ్ళడంతో అభి కూడా ఇంకా వెళ్తాడు. పిల్లలు లేచారేమో చూస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వని విజయ్కి చెప్పి పిల్లల రూమ్కి వెళ్తాడు. కానీ తను వెళ్ళే కంటే ముందే అక్కడికి వెళ్ళిన ఐసు పిల్లలు ఇంకా లేవకపోవడంతో వాళ్ళనే చూస్తూ ఎంత క్యూట్గా ఉన్నారు అని నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అభి అలా ఐసు పిల్లల్ని ముద్దు పెట్టుకోవడం చూసి వాళ్ళు ఇంకా లేవకపోవడంతో సరే మళ్ళీ వద్దాం, మళ్ళీ తను చూస్తే నన్ను చూసి ఇబ్బంది పడుతుందేమో అని అనుకుంటూ వెనక్కి తిరుగుతూ ఉండగా అక్కడే ఉన్న ఫ్లవర్ వాస్ అభి చెయ్యి తగిలి కింద పడిపోతుంది. ఒక్కసారిగా సౌండ్ అవడంతో ఏంటా అని ఐసు చూసే టైంకి అభి అక్కడి నుంచి తప్పుకుంటాడు ఐసుకి కనిపించకుండా. ఇంకా ఐసు కిందకు దిగి ఆ వాస్ చేతిలోకి తీసుకొని ఇది ఎలా కింద పడిందబ్బా అని ఆలోచిస్తూ ఒకవేళ గాలికి పడిందేమోలే అని దాన్ని దాని ప్లేస్లో పెడుతుంది. ఆ వాస్ సౌండ్కి లేచిన శ్వేత చిన్నగా కళ్ళు తెరిచి అక్కడ ఐసుని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ మరదల పిల్ల అని చిలిపిగా అంటుంది. ఓయ్ అని చిరుకోపంగా శ్వేతని ఒక చూపు చూసి తర్వాత నవ్వుతూ గుడ్ మార్నింగ్ అత్త కూతురు గారు అని అంటూ టీజింగ్గా అంటుంది ఐసు. రాత్రి ఎప్పుడొచ్చావు? నాకు నిద్ర పట్టేసింది, నువ్వు రావడం కూడా నాకు తెలియదు అని అడుగుతుంది ఐసు. నేను మిడ్ నైట్ వచ్చానులే, పిల్లలు నీ దగ్గర ఉన్నారని తెలిసి అన్నయ్య నేను ఇద్దరం వచ్చాం, ఇంకా నేను ఇక్కడే పడుకున్నా అని అంటూ లేచి ఐసుకి ఎదురుగా కూర్చుంటుంది. అయ్యో అవునా, పిల్లల గురించి కంగారు పడ్డారా? నేను మీకు చెప్పాల్సింది కదా, నాదే తప్పు, సారీ అని అంటుంది చిన్నగా ఐసు. ఆ టైంలో పిల్లల్ని మీరు చూడలేరు, మీ అమ్మగారు అనబోయి ఆపేసి అదే అత్తయ్య గొడవలో అందరూ ఉన్నారని నేనే ఇంకా పిల్లల్ని నిద్రపుచ్చా, మీకు చెబుదామనుకున్నా, ఇంకా మీరు అత్తయ్య స్పృహలోకి రాలేదని కంగారు పడుతుంటే ఇంకా ఆ టైంలో మీకు చెప్పడం కరెక్ట్ కాదేమో అని అనిపించి పిల్లల్ని ఒంటరిగా పడుకుంటే మధ్యలో లేచినప్పుడు ఎక్కడ మళ్ళీ భయపడతారో అని నేనే ఇంకా వీళ్ళ దగ్గర పడుకోవాల్సి వచ్చిందని చెప్తుంది ఐసు. తను చెప్పడం అయిపోయాక నువ్వింత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు అని, నువ్వు మాకేమీ కానప్పుడే ఈ పిల్లల గురించి చాలా కేర్ తీసుకునేదానివి, ఇప్పుడు వీళ్ళు మీ మేనత్త మనవళ్ళని తెలిసాక అసలు వదలవు కదా, నాకు తెలుసులే అని అంటుంది శ్వేత. ఇంకా అప్పుడే రాజీ గారు వస్తారా గదిలోకి, పిల్లలు లేచారో లేదో చూద్దాము అని. ఆవిడ రావడంతోనే వాళ్ళిద్దరూ కూడా అంత క్లోజ్గా ఉండడం చూసి మీరు ఇంతకుముందే తెలుసా అని అడుగుతారు రావడంతోని. ఇప్పుడు శ్వేత నైట్ జరిగింది ఎక్కడ చెప్తుందో అని కంగారు పడుతూ ఉన్న ఐసుని చూసి చెప్పను అని సైగ చేసి అవునమ్మా ఐసు నాకు ముందే తెలుసు, తను నాకు ఫ్రెండ్ అని చెప్తుంది శ్వేత. సరే ఇంకా పిల్లలు లేవలేదా, వాళ్ళు లేస్తే రెడీ చేద్దామని వచ్చా, గుడికి వెళ్ళాలి కదా అని. అందుకేనా నిన్న నువ్వు అద్విత్తో అలా తెలిసినట్టుగా మాట్లాడావు అని అంటుంది. అవునత్తయ్య అని నవ్వుతూ చెప్తుంది ఐసు. అమ్మా నువ్వు గుడికి మళ్ళీ వెళ్తావా అని సీరియస్గా అడుగుతుంది శ్వేత. ఆ వెళ్తున్నా, అదేంటే అలా అడిగావు, మరి అడగకుండా నిన్నే కదా అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావు, మళ్ళీ ఇప్పుడు అంతమంది జనంలోకి ఎలా వెళ్తావు చెప్పు అని సీరియస్గా అడుగుతుంది శ్వేత. ఓ అందుకు భయపడుతున్నావా అని, నాకు ఇప్పుడు ఏం కాదు, మా వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకేమీ కాదు, నువ్వు కంగారు పడకు, ముందు వెళ్ళి రెడీ అవ్వు బుజ్జి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు.
చూసావా ఎలా మాట్లాడుతుందో మీ అత్తయ్య అని శ్వేత కంప్లైంట్గా అనగానే, మా అత్తయ్య అంత వీకేమీ కాదులే అని నవ్వి, మనం అందరం ఉంటాం కదా, జాగ్రత్తగా చూసుకోవచ్చులే, నువ్వు కూడా ఏమీ కంగారు పడకుండా వెళ్ళి రెడీ అయ్యిరా, ఈలోపు పిల్లలు లేస్తే నేను రెడీ చేస్తా అని ఐసు అనడంతో శ్వేత రెడీ అవ్వడానికి వెళ్తుంది. బయటకు వెళ్ళిన రాజీ గారికి గుమ్మంలో నుంచి కేశవ్ గారు లోపలికి రావడం చూసిన ఆవిడ గబగబా ఆయనకు ఎదురు వెళ్ళి, అన్నయ్య పొద్దుట్నుంచి నీకోసమే నేను చూస్తున్నా, అమ్మని అడిగితే నువ్వు గుడికి వెళ్ళావని చెప్పింది. అవునరా, కోటేశ్వరరావు మావయ్య నేను అలా ఒకసారి గుడికి వెళ్ళి వద్దామని అంటే వెళ్ళాను. ఏరా నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతారు ఆవిడను చూస్తూ. లేదన్నయ్య, నువ్వు కూర్చో, నీకు తమ్ముడికి కాఫీ తెస్తానని అంటూ రాజీగారు వెళ్తుండగా కాఫీ కప్తో ఎదురొస్తారు కౌసల్య గారు. అయ్యో వదిన నువ్వు తెచ్చావా, నేను ఈరోజు నా చేత్తో అన్నయ్యకు కాఫీ పెట్టిద్దామని అనుకున్నా అని డల్ అయిపోతారు రాజీ గారు. కథ ఇంకా ఉంది. మరి అభి ఐశ్వర్యలు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు కదా. కానీ అభి మాత్రం ఐశ్వర్యని గమనిస్తూనే ఉన్నాడు. మరి ఐశ్వర్య అభి మాట్లాడుకునే ఆ టైం ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.